మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే.
మూలాధార చక్రంలో భూమి అంశ మరియు మణిపూర చక్రంలో రత్నం, స్వాధిష్టాన చక్రంలో అగ్ని మరియు అనాహత చక్రంలో గాలి. ఈ శ్లోకం కుండలిని మేల్కొలుపులో మరియు చక్రాలను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మీరు కూడా తప్పకుండా లైక్ చేయండి.